జీవించేటువంటి జీవిత కాలంలో భూమి నుంచి ఆహారాన్ని ఎలా తీసుకుంటున్నామో అలాగున సముద్రములో నుంచి కూడా మనం ఆహారం తీసుకోవడానికి అట్టి ఉద్దేశంతో కూడా దేవుడు సముద్రాన్ని సృష్టించినట్లుగా మనము గమనిస్తున్నాము. లేవ్యకాండంలో నుంచి మనం చూద్దాము. లేవ్యకాండము 11వ అధ్యాయానికి రండి. లేవ్యకాండము 11వ అధ్యాయము 9వ వచనం చూద్దాము.
జలచరములన్నిటిలో వీటిని తినవచ్చును. సముద్రములోనేమి, నదులలోనేమి, ఏ నీళ్లలోనేమి వేటికి రెక్కలు పొలుసులు ఉండునో వాటిని తినవచ్చును.
రైట్. గురించి మాట్లాడుతూ అవి నదులలో కానీ లేకుంటే నీటిలో కానీ జీవించేటువంటి జీవరాశులో దేవుడు తినగలిగినవి, అలాగే మనం ఉపయోగించవలసిన జీవరాశుల్ని దేవుడు ఒక సంపదగా ఉంచినట్లుగా మనం గమనిస్తున్నాము. అప్పుడు దేవునికి ఒక ఉద్దేశం ఏంటంటే మానవుడు సమృద్ధిగా నీటిని వాడుకోవడానికి, భూమి యొక్క మానవుడు వాటి ద్వారా ఆహారాన్ని కూడా సమకూర్చుకునే దాని కొరకు దేవుడు సముద్రాన్ని సృష్టించినట్లుగా మనం చూస్తున్నాము. ఇంత మాత్రమే కాకుండా దేవుడు సముద్రంలో ఎన్నో సంపదలు మన కొరకు ఉంచాడు. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము చూడండి. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చూద్దాము.
వారు జనములను కొండను పిలిచిరి, అక్కడ నీతి బలులను అర్పింతురు. వారు సముద్రములో సమృద్ధిని, ఇసుకలో దాచబడిన రహస్య ద్రవ్యములను పెంచుదురు.
రైట్. గమనించారా? వారు సముద్రముల యొక్క సమృద్ధిని, సముద్రములో ఏముందంటున్నాడు?
సమృద్ధి.
సమృద్ధి దాగి ఉంది. దేవుడు మనకు సమృద్ధిగా ఇస్తున్నాడు. సమృద్ధి అన్నప్పుడు ధనం మాత్రమే అనే ఆలోచన మనకు వస్తుంది కదా. మన అవసరాలు మాత్రమే సమృద్ధి అనుకుంటున్నాము. సో అప్పుడు దేవుడు ఒక ఉద్దేశంతో సముద్రాన్ని సృష్టించడంలో అందులో ఆహారము ఉంది, సమృద్ధి ఉంది, అనగా సంపద కూడా ఉంది కదా, ఆహారం ఉంది, ఔషధములు ఉన్నాయి. ఎన్నో విధాలుగా దేవుడు సముద్రాన్ని మానవుడు ఉపయోగించుకునే విధముగా ఒక మంచి ఉద్దేశంతో దేవుడు సృష్టించినట్లుగా మనం చూస్తున్నాము. ఆది కాండము 9వ అధ్యాయానికి వెళ్దాము.
ఆది కాండము 9వ అధ్యాయము 2వ వచనం చూడండి.
మీ భయమును మీ బెదరును అడవి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, నేల మీద ప్రాకు ప్రతి పురుగునకును, సముద్రపు చేపలన్నిటికీ కలుగును. అవి మీ చేతికి అప్పగింపబడి ఉన్నవి.
రైట్. దేవుడు ఎన్ని కలగజేసినా కూడా దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే అన్నింటినీ మానవుడు ఏలాలి. దేవుడు సమస్తాన్ని మానవుని యొక్క చేతికి అప్పగించాడు. అన్నీ మన చేతిలోనే ఉన్నాయి. మనం ఏదైనా చేయవచ్చు, ఈ సృష్టిని ఎలాగైనా వాడుకోవచ్చు, ఎలాగైనా ఉపయోగించుకోవచ్చు, ఎలాగైనా మార్చుకోవచ్చు. ఆ జ్ఞానాన్ని కూడా దేవుడు మనకిచ్చాడు. ఈరోజు భూమిని కానీ, సముద్రాన్ని కానీ, నీటిని కానీ, ఆకాశమును కానీ, గాలిని కానీ, వాతావరణాన్ని కానీ మనం ఎన్నో రకాలుగా ఉపయోగించుకుంటున్నామంటే దాని కారణం ఏంటంటే దేవుడు సమస్తాన్ని మానవుని యొక్క చేతికి అప్పగించాడు. అలాగే సముద్రంలో ఉన్నటువంటి నీటిని కానీ, జంతువులను కానీ, సంపదను కానీ, సమృద్ధిని కానీ దేవుడు మానవుని యొక్క చేతికి అప్పగించాడు. మానవుని ఎడల దేవునికి ఉన్న ప్రేమ చూడండి. ఎందుకు అప్పగించాడు? ఉద్దేశంతో అప్పగించాడా? ఉద్దేశము లేకుండా అప్పగించాడా? ఇంత గొప్ప సముద్రాన్ని దేవుడు మన చేతులకు అప్పగించాడు. కీర్తన గ్రంథం చదివితే అందులో ఉన్న సమస్తాన్ని మన పాదముల దగ్గర ఉంచాడు అని చెప్తున్నాడు. 8వ కీర్తన చూడండి. కీర్తనలు 8వ కీర్తన 8వ వచనాన్ని చదువుదాము.
సముద్ర మార్గములలో సంచరించుతున్న వాటిని వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు.
ఎక్కడ ఉంచాడు అంటున్నాడు? పాదముల దగ్గర ఉంచాడు. సమస్తమును మన చేతులకి, సమస్తమును మన పాదముల దగ్గర ఉంచడంలో దేవునికంటూ ఒక ఉద్దేశం ఉంది. అప్పుడు ఎంత పెద్ద సముద్రమైనా కూడా మన పాదముల దగ్గర ఉందంటే దాని అర్థం ఏంటి? అది మనకంటే గొప్పది కాదు, మనకంటే శ్రేష్టమైనది కాదు, మనకంటే ఉన్నతమైనది కాదు. అది మన చేతికి అప్పగించబడింది. అంటే దాని అర్థం ఏంటంటే మన అధికారంలో ఉంటుంది అది. కానీ మనమే వాటి అధికారంలోకి వెళ్ళిపోతున్నాము. కారణం ఏంటంటే దేవుణ్ణి రుచి చూడకుండా జీవించడం వలన, పాపాన్ని చేయడం వలన అవి మన మీద ఏలుతున్నాయి. ఈ విషయాన్ని మనం ఆలోచన చేయాలి. హోషేయ గ్రంథము చూడండి, 4వ అధ్యాయము.
హోషేయ గ్రంథము 4వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు చూద్దాము.
ఇశ్రాయేలు వార్లారా, యెహోవా మాట ఆలకించుడి. సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానమును దేశమందు లేకపోవుట చూచి యెహోవా దేశవాసులతో వ్యాజ్యమాడుచున్నాడు. అబద్ధ సాక్ష్యం పలుకుటయు, అబద్ధమాడుటయు, హత్య చేయుటయు, దొంగిలించుటయు, వ్యభిచరించుటయు వాడుకయ్యెను. జనులు కన్నం వేసెదరు, మానక నరహత్య చేసెదరు. కాబట్టి దేశం ప్రలాపించుచున్నది. దాని పశువులను ఆకాశ పక్షులను కాపురస్తులందరూ క్షీణించుచున్నారు. సముద్ర మత్స్యములు కూడా గతించిపోచున్నవి.
4వ వచనం కూడా అమ్మా.
ఒకడు మరి ఒకనితో వాదించినను ప్రయోజనము లేదు. ఒకని గద్దించినను కార్యము కాకపోవును. నీ జనులు యాజకునితో జగడమాడు వారిని పోలి ఉన్నారు.
అదిగో చూసారా, జనాలు ఎలా ఉన్నారు,
జగడమాడు.
ఎలా ఉన్నారో ఇక్కడ చెప్తున్నాడు చూడండి. 2, 3, 4 వచనంలో చెప్తున్నాడు. కొన్నింటిని వాడుక చేసుకున్నారు. వేటినంటే అబద్ధాన్ని, హత్యల్ని కదా, అలాగే వ్యభిచరించుటను. ఆ తర్వాత 4వ వచనంలో చెప్పాడు, ఒకరితో ఒకడు వాదించినా కూడా ఏమి లేదు,
ప్రయోజనం.
ప్రయోజనం లేదు. ఇప్పుడు కూడా మనం వాదిస్తూ ఉంటాం. నువ్వు వాదిస్తే ఆ పక్క వాళ్ళు తగ్గడం లేదు, ఆ పక్క వాళ్ళు వాదిస్తే ఈ పక్క వాళ్ళు తగ్గడం లేదు. లాస్ట్కు అది సెటిల్మెంట్ కూడా అవ్వదు, ప్రయోజనం లేదు. కాబట్టి వాదించకుండా ఉండడమే మంచిది. ఆ తర్వాత చెప్తున్నాడు, ఒకవేళ గద్దించినా కూడా కార్యం జరగదు. గద్దిస్తే లోబడేవారు లేరు, గద్దిస్తే దాన్ని తీసుకునేవారు లేరు కదా. ఎక్కువ మాట్లాడితే కింద చెప్తున్నాడు, యాజకులతోనే జగడమాడే వారి లాగా ఉన్నారు అని చెప్తున్నాడు. ఇలా మనం ఉండడం వలన నష్టం ఏంటి అనే విషయాన్ని చెప్తున్నాడు. ఏంటి నష్టం అంటే 3వ వచనంలో చెప్తున్నాడు, పశువులు, ఆకాశ పక్షులు, కాపురస్తులందరూ క్షీణించుతున్నారు. మనం చేసేటువంటి యొక్క తప్పుడు పనులకి, తప్పుడు ఆలోచనలకి, పాపాలకి, అన్యాయానికి, మోసానికి ఆకాశ పక్షులు, జంతువులు కదా, అవి కూడా క్షీణిస్తున్నాయి. నిజమే, నేను చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు ఆకాశ పక్షులు కానీ, పిచ్చుకలు కానీ, కాకులు కానీ, కొంగలు కానీ, గ్రద్దలు కానీ ఎప్పుడు తిరుగుతూ ఉండేవి. ఇప్పుడు లేవు.
పిచ్చుకలు అంతరించిపోయాయి, కాకులు దూరమైపోయాయి, అసలు గద్దలు కనిపించుకోకుండానే వెళ్ళిపోయాయి, అసలు కొంగలు ఎక్కడున్నాయో తెలియదు. కారణం ఏంటి? ఒకవేళ మీరు చూసినా మీ పిల్లలు అడగండి, వాళ్ళకి తెలియదు. అరుదుగా చూడాలనుకుంటే, లేకుంటే ఒక ఫోటో మాత్రమే చూడాలి. కింద చెప్తున్నాడు, సముద్ర మత్స్యములు కూడా గతించిపోతున్నవి. సముద్రంలో కూడా రకరకాలైన జీవరాశులు, సంపద ఇవన్నీ కూడా మరుగైపోతున్నాయి. దేని వలన? దేని వలన? దేవుడేమో సమస్తాన్ని సృష్టించి మన చేతికి అప్పగించి మన పాదాల దగ్గర పెడితే వాటిని మనం లేకుండా చేసుకుంటున్నాం. ఏదో అంటారు చూడండి, కాలు దగ్గర పెడితే దాన్ని కాలుతో తన్నుతున్నాడు అని. అలాగే మనం కూడా ఏంటంటే ఈ భూమిని, ఈ పక్షులని, ఈ జంతువులని, ఈ సముద్రం యొక్క సంపదని.